సమస్య డబ్బు గురించి చికాత లాయడం పాస్పోర్ట్ గురించి అది లేకుండా అమెరికాకి వెళ్ళే మార్గం ఉంటా చెప్పు ఎక్స్ట్రా ordinary ఆప్షన్ ఉండాయా ఆ ను ఇండియాలో ఉండిపోడమే హలో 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 మసరో మసరో ఏంటి బాత్‌రూం లో ఫోన్ ఏంటయ్యా మాకు ఫోన్లేవా మేము మాట్లాడుకోలేమా ఈ ఫోన్ నా దగ్గర ఉంటే నువ్వల మానાડతా రా గాలిపటం తీసుకో ఏంటిం సేపో గాడ్జిల్లా ది ఇది ఒకడే జిల్లా ఏంటరా అక్కడపా జై మీకు పేరుకే అన్న మాకు తోడ అన్నా ఎప్పుడు గుర్తుకొచ్చాడా అసలు తను బ్రతుకున్నాడని తెలిసిందే ఇప్పుడు సార్ ఏంటి సార్ ఇదంతా జై రావణ్ గా మారడానికి కారణం మీరిద్దరే మీరనుకున్నట్టు ఆ రోజు జరిగింది అగ్ని ప్రమాదం కాదు జై గుండెల్లో రాజుకున్న అవమానం అది అగ్ని రూపంలో బయటకొచ్చి అతనిలోని మంచితనాన్ని కాల్చి బూడిన చేసింది ఒక కళాకారుడిగా కాదు ఒక అన్నగా కాదు కనీసం ఒక మనిషిగా కూడా మీరు జైని గుర్తించలేదు తన గుర్తింపును వెతుక్కుంటూ బయలుదేరిన జైని విధి భైరం తీసుకొచ్చింది చెప్పేది విను చూడదు ఏంట్రాలేదు మిశ్రాబాయిని కాదని సొంతంగా దందాలు మొదలు పెడతారా ఈ భైరంపూర్ లో మిశ్రాబాయికి తప్ప గుర్తింపు ఇంకెవరికి రాకూడదని తెలీదా ఏంట్రాది గుర్తింపు ఎవరికి రాకూడదు అంటాడేంటి రోజు మేము చూసింది పదేళ్ల పిల్లాన్ని కాదు పది తలల రావణాసురుణ్ణి అని భైరంపూరికి తెలియడానికి ఎంతో కాలం పట్టలేదు మాఫియా కోల్ మైనింగ్ సెటిల్మెంట్స్ ఇలా ఒకటి కాదు అన్ని ఇల్లీగల్ యాక్టివిటీస్లో రావణ్ గుర్తింపుని తెచ్చుకుంటూ ఎదిగే క్రమంలో ఎంతో మంది శత్రువులు ఎదురయ్యారు వాళ్లలో ముఖ్యంగా మిశ్రా వాడి తమ్ముడు తివారి రావణ్ణి నేరుగా ఎదిరించలేక ఆ ఏరియాని శాసిస్తున్న లోకల్ ఎంపీ సర్కార్ సహాయం తీసుకున్నారు దాంతో ఒకరోజు ఆ రావణ్ గారికి రెండే ఆప్షన్స్ అని చెప్పు ఒకటి మా కాళ్ళు పుట్టుకుని అడిగి ఈ ఏరియా వదిలి పారి లేదా మా కాళ్ళ కింద రేయ్ మీరైనా మాకు రెండు ఆప్షన్లు ఇచ్చారు కానీ మా రావణ్ మీకు ఒక్క ఆప్షన్ ఇవ్వలేదు చచ్చిపోవడం తప్ప అన్నయ్య రావణ్ దగ్గర మానేయచ్చు కదా ఇంకోసారి విషయం గురించి నాతో మాట్లాడు అన్నయ్య దానికి ఒక ఎక్స్పైరీ డేట్ ఉంటుంది అలాగే రావణ్కి కి ఉన్న రిలేషన్ ఎక్స్పైర్ అయ్యే రోజు సమసమాజ్ పార్టీ లీడర్ ధనుంజయ్ రూపంలో వచ్చింది అర్థమైంది కదా మీకు ఓకే అంటే ఎంపీసీట్ ఇవ్వడమే కాదు సెంట్రల్ లో మినిస్టర్ వచ్చేలా నేను చూసుకుంటాను మా రావణ్కి సర్కార్కి ఉన్న అండర్స్టాండింగ్ తెలిసి కూడా ఏ ధైర్యంతో ఇదంతా అడుగుతున్నారు ఎంతైనా పదవిలో మనవాళ్ళు ఉండడం వేరు మనమే ఉండడం వేరు గుర్తింపెప్పుడు గెలిచిన వాడికి ఉంటుంది గెలిపించిన వాడికి కాదు ఆలోచించుకోండి హే రామన్ కైసా హే కూల్ కూల్ ధనుంజయ్ ఎందుకు వచ్చాడు మీకు ఆపోజిట్ గా ఎంపీ టికెట్ ఆఫర్ చేయడానికి వచ్చాడు పోస్టర్ మీద ఉన్న పోస్టర్ తేడా తెలీదు రాడు వాడికి మనం పనుల్లోకి వాడుకున్నాడు ఎవడు పడితే వాడు రాజకీయ నాయకుడు అవ్వలేడు రావణ్ ఎందుకు రాడు అంత సీరియస్ గా తీసుకుంటున్నావు జస్ట్ ఇమాజిన్ జస్ట్ ఇమాజిన్ రావణ్ణి పాలిటిక్స్ మార్ట్ నిజ్ లేకుండా చెప్పడు దేవా చెప్పేది నీకే కొడుకు కూర్చోబో వస్తావా కాబట్టే నాలుగుతో సరిపెట్ట లేకపోతే పిపిపి ఏ కత్తికి పడు ఉండేది తీసుకోబా నేను సిట్టింగ్ ఎంపీని అన్న విషయం మర్చిపోతున్నా నేను కాబోయే ఎంపీ అని గుర్తుపెట్టుకో రాజకీయంగా ఎదగాలని రావణ్ డిసైడ్ అయ్యి ఢిల్లీ వెళ్ళాడు అన్న చావుతో రగిలిపోతున్న తివారి సర్కార్ని కలిశాడు మా కోట మీద అటాక్ చేశాడు రావడం లేకపోతే అతడి కుడి భుజం తప్పని చంపేశాడు ఊరంతా వెతిక మహారాజ్ ఆ గడ ఎక్కడ దొరకలేదు కాకా దీనికి కారణమైనవి ఒక్కడూ బతకూడదు వాడు రాక్షసుడని తెలియక ఇంతకాలం వాడిని పక్కన పెట్టుకుని తప్పు చేశారు ఇప్పుడు ఆ తప్పు తెలుసుకున్నాను అటువంటి వాణ్ణి పార్లమెంట్ కి పంపించి మీరు తప్పు చేస్తారా ఇదే ధైర్యంతో ఓట్లు అడగడానికి వస్తే వాడిని కొట్టండి రాష్ట్రంలో మన పార్టీ రూలింగ్ లో ఉంది జై కాదు కదా కన్నెత్తి చూసిన వాడు జీవితాంతం జైల్లో ఉండేలా నేను చూసుకుంటాను బైరం బాయో మెహనో మీరంతా చేసుకున్న అదృష్టం ఏంటంటే మన రావన్ మహారాజ్ ఈ నియోజకవర్గం నుంచి ఢిల్లీకి ఎంజీపీగా వెళ్ళబోతున్నారు ఆడవాళ్ళకి తలవు వేయిస్తాం మగవాళ్ళకి వాళ్ళు తాగినంత పోయిస్తాం బాగా లేకపోతే చాంపేస్తా ఎందుకు వెయ్యాల వంట వల్ల వాడు ప్రేమించిన పోలీసు ఉద్యోగంలో తీసి వాడి జీవితాన్ని నాశనం చేసావు నువ్వు నాశనం అయిపోతావు నాశనం అయిపోతావు నువ్వేం చేస్తున్నావో నీకేమైనా అవుతుందా ఇలా భయపెడితేనో బెదిరిస్తేనో ఓట్లు పడావు జనాన్ని మెప్పించాలి బతిమాలాలి అవసరమైతే వాళ్ళ కాళ్ళు కూడా పట్టుకోవాలి నా వల్ల కాదు కాక రావణ్ సింహం కూడా తన దాహం తీరాలి అంటే తలంచే నీళ్లు తాగుతుంది నీ గుర్తింపు అనే దాహం తీరాలి అంటే జనాల ముందు తలొచ్చక తప్పదు పైగా ఇప్పటి పరిస్థితులు ఇదివరకులా లేవు రూలింగ్లో ఉన్న పార్టీ వాళ్ళని ఓటమిని తట్టుకోలేని మనస్తత్వం ఉన్న రావణ్ నా మాటతో ఆలోచనలో పడ్డాడు సరిగ్గా అదే సమయంలో లౌడి పెళ్లి కోసం మ్యారేజ్ బ్యూరోకి ఇచ్చిన యాడ్ రావణ్ దృష్టిలో పడింది ఒకరి కోసం హైదరాబాద్ వస్తే మీరిద్దరు కనిపించారు మీ ఇద్దరి వీక్నెస్లు తెలుసుకుని ప్రియని డబ్బుని తీసుకొచ్చేశాడు దిగండి సురలోకాధినేత రాసురుల చక్రవర్తి లంకాధిపతి రావణాసురుడు ఏ నామస్మరణ చేసిన ముల్లోకాలకు ఉచ్చమటలు పట్టునో ఏ నామము జపించిన అష్ట దిక్పాలకులు అష్ట కష్టాలు పడుదురో ఏ నామము తలచిన హరులు సురులు గజగజ వణికిపోవుదురో పోవుదురు అట్టి పరాక్రమవంతులైన మమ్ములను దుచ్చులు నీచులు అల్పులు అధములు అయిన మాసోదరులు అవేళన చేయుటయా ఇప్పుడే మా కథా దండము నటన కింద బటన్లన్నీ ఊడిపోయాయి ఎలా ఉన్నా ఉన్నాయా ఎలా ఉన్నావేంట్రా పద్ధతిగా పెరిగితే ఉంటారు గాలిగా పెరిగితే నాలాగా ఉంటారు కసిగా పెరిగితే ఉంటారు ఒక్క సెల్ఫీ జై కాకా అమ్మ మా డబ్బు ఏంటన్నయ్యా ఇదంతా మా మీద కోపం ఉంటే మమ్మల్ని ఏదైనా చేయాలి కానీ ఏ సంబంధం లేని ప్రియని ఎందుకు తీసుకొచ్చావు అసలు మమ్మల్ని ఎందుకు ఇక్కడికి రప్పించావు మీరు మంచి నటులు కదా ఓహో అదా మ్యాటరు అయినా ఇప్పుడు మల్టిప్లెక్స్లు ఫ్లాష్ మాబ్లు నెట్ఫ్లిక్స్ అన్నీ బోలడం అంత ఎంటర్‌టైన్‌మెంట్ లో వచ్చే నాటకాలు ఎవర చూస్తారు ఏయ్ మీరు వెయ్యాల్సినది రంగస్థలం మీద రామలక్ష్మణుల వేషం కాదు ఈ భైరంపూర్లో మా రావణ్ వేషం అంటే చెప్పాగా రావణ్ నామినేషన్ వేసాడే బాగా చదువుకున్నాడు కదా నువ్వు రావణ్ ల ఎలక్షన్ క్యాంపెయినికి వెళ్ళాలి నీ మాటలతో జనాల్ని మెప్పించి మా రావణ్ ని గెలిపించాలి కుట్టిన జనంతో జై కుట్టించాలా అది ఎలా జరుగుతుంది ఏంట్రా ఆలోచిస్తున్నావు అడ్డమైన వాళ్ళకి లోన్లిచ్చి వాళ్ళ చుట్టూ తిరిగి నోటివి సొంత అడిగితే ఆ మాత్రం చేయలేవురా అది చేస్తాను జై నేను ఒప్పిస్తాను నేను మాత్రం ఈ ఇంట్లో ఉండి నీకు సేవలు చేసుకుంటానన్నమాట మంది మొత్తాన్ని చూసుకుంటా నటుడు థ్యాంక్స్ జై హలో నటరాజా నీకు కూడా వేషం ఉంది ఏదో నాలుగు మాయమాటలు చెప్పి బ్రతికేవాడిని నాకెంత తెలుసు సార్ అవే మాయమాటలు చెప్పి రావణ్ ఇష్టపడుతున్న తపంచెల్లి సిమరన్ను పడేయాలి తపన్ చెల్లి హలో బాబోయ్ ఆ రిపెంచు రానియ్యా అవును నువ్వు రావణ్లా దగ్గర దగ్గరవ్వాలి పగతో రగిలిపోతున్న అమ్మాయిలో ప్రేమ పుట్టించాలి మా రావణ్ణి పెళ్లి చేసుకునేలా చేయాలి అంటే గోల్డ్ కప్పు చేస్తారా అయినా ఒకే పోలికలు ఉన్న ఒకే ఊళ్ళో ఎలా అండి ఆ అమ్మాయి ఉండేది వేరే ఊళ్ళో అయితే రోజు నేను ఇదంతా రోజుల నువ్వు చెప్పినట్టే చేస్తాను నేనెప్పుడు <laughs> రెడీ <laughs>